నమస్కారం నిన్నంతా ఒకటే డిస్కషన్ సింగర్ ప్రవస్తి పార్తీయ జడ్జెస్ జ్ఞాపిక ప్రొడక్షన్స్ ఈటీవీ సంస్థ పార్తీయ రకరకాల ఛానల్స్లో రకరకాల వార్తలు ప్రసరించారు అండ్ ఆ అమ్మాయి చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చింది ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసింది బేసిక్గా అంటే ఇవన్నీ ఛానల్స్ వాడిన భాష అండ్ తను ఎక్స్పోజ్ చేద్దాం అనుకున్నాను అని చెప్పింది కాబట్టి ఆ మాట వాడాల్సి వస్తుంది అండ్ ఆల్సో డైరెక్ట్గా సునీత అని మాట్లాడింది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవస్తి చిన్నప్పటి నుంచి నేను బాలుగారు జానక్ గారు చిత్రమ్మ అందరూ ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టే నేను కూడా నేను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశానమ్మా ఇప్పుడు నీకు పంతొమ్మిది ఏళ్ళు కదా అలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తే బాగుండదు కదా చిన్నప్పుడు చాలా బాపాడావు అనే దానికంటే చాలా ముద్దుగా పాడావు అనేవారిని గుర్తుందో లేదు ముద్దుగా ఉండేదానివి ముద్దుగా పాడేదానివి చాలా బాగా పాడేదానివి చిన్నప్పుడు పాడినట్టు ఏళ్ళకు కూడా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఉంటే సంతోషించే వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి నేనే అవుతాను ఎందుకంటే మా ప్రవస్తి మా శ్రీలలిత మా ప్రణతి మా గాయత్రి అని నేనే ఎక్కువ చెప్పుకొని మురిసిపోయే పిచ్చివాళ్ళు మేము ఎందుకంటే ఎవరు బాగా పాడితే ఆ పాటలో కరిగిపోయి కన్నీళ్ళ పర్యంతం అయిపోయి ఏ చేసిన సందర్భాలు ఏ చేసిన ఎపిసోడ్స్ చాలా ఉన్నాయి అవి నువ్వు చూడలేదేమో అవి మిస్ అయ్యామనుకుంటా అలాంటి ప్రవసీ ఈరోజు ఇంత పెద్దదైపోయి రోడ్ మీదకి వెళ్ళి ఇంతమందితో మాట్లాడి తన బాధలు వెళ్ళగక్కుని మమ్మల్ని మా గురించి చర్చించే స్థాయికి ఎదిగింది అంటే నాకు కొంచెం అసంతృప్తిగా కూడా ఉంది బట్ దాట్ డస్ మ్యాటర్ ఫర్ యూ బికాస్ నువ్వు చెప్పాలనుకున్న చెప్పావు బయటకెళ్ళి ప్రవస్తి నీకు విషయం చెప్పాలమ్మా నీకు భారత తీయగా కాంపిటీషన్ మాత్రమే కాదు డిఫరెంట్ ఛానల్స్ లో కూడా కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు కదా మీకు ప్రాసెస్ తెలియదమ్మా సింగర్ సెలెక్షన్ అంటే సింగర్స్ పంపించేటటువంటి సాంగ్స్ సెలెక్షన్లో రైట్స్ అనేవి కూడా ప్రతి ఛానల్ కి కొన్ని సాంగ్స్కి రైట్స్ ఉంటాయి వాటిలోంచి కూడా సెలెక్ట్ చేయాలి అన్న ప్రాసెస్ నీకు లేదో నాకు తెలియదు కానీ ఆడియన్స్ అందరికి మాత్రం చెప్తే అన్ని విషయాలు చెప్పు యూనో ప్రాసెస్ గురించి చెప్పు యూనో ఆ ప్రాసెస్లో ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ కు ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా మాట్లాడమ్మా అప్పుడు నేను నిజంగా సంతోషిస్తాను సో ఛానల్ కండి కప్ల్ ఆఫ్ రెస్టిక్షన్స్ ఉంటాయి మ్యూజిక్ ని డిప్లై చేయడానికి అంటే మ్యూజిక్ వాడుకోవడానికి అన్ని పాటలకి రెస్టిక్షన్ ఐ మీన్ అన్ని పాటలకి లీనియన్స్ ఉంటారు కాబట్టి ఏంటంటే వీళ్ళు ఇచ్చే పార్టిసిపెంట్స్ ఇచ్చే సాంగ్ లిస్ట్లో వేటికైతే రైట్స్ ఉంటాయో అవి మాత్రమే కాంపిటీషన్లో పాడాల్సి ఉంటుంది అవి నచ్చ చెప్తాం కూడా ప్రతిసారి నచ్చ చెప్తా అంటే నేను కాదండి మేనేజ్మెంట్ తర్వాత ఎన్నిసార్లు రిపీట్ అయింది కాంపిటీషన్ కాంపిటీషన్లో ఆ పాట అనేది కూడా చూస్తారండి యాజమాన్యం ఇదంతా కూడా మీకు తర్వాత జ్ఞాపకాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ ప్రాసెస్ ఎలా సాగుతుంది అనేది సో నేనే పాటిచ్చినా వాళ్ళు వద్దంటున్నారు నేనే పాటిచ్చినా వాళ్ళు వద్దంటున్నారు అని మాత్రమే ఎక్కువ సార్లు ప్రొజెక్ట్ చేసింది తను రీజన్ ఇది అని మీకు తెలియదు కదా అందుకని చెప్తున్నాను సో నేను కొరకరా చూశాను అని చెప్పి అంటున్నావు కదా నాన్న సో నేను కొరకరా చూస్తాను ఎందుకు చూడాలో చూడాల్సిన అవసరం నాకు అర్థం కాలేదు అక్కడ ఉన్నటువంటి నేను కిరవాణి గారు చంద్రబోస్ గారు నిన్నే ఎందుకు టార్గెట్ చేస్తామనే విషయం నాకు ఇప్పటికీ ఆలోచించడానికి కూడా నాకు అసలు కనీసం థాట్ కూడా రావటం లేదు బేసిక్గా నేను కొరకర ఎందుకు చూసాను నాకు అర్థం కలిగింది మర్చిపోయనుకుంటా నేను నీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తాను ఏంటంటే అమ్మా క్లాసికల్ రౌండ్లోనే అనుకుంటా నీ దగ్గరకు వచ్చి మరి నువ్వు కొంచెం అప్సెట్ గా నువ్వు ప్రతిదానికి నువ్వు అప్సెట్ అయిపోతావు ప్రతిదానికి ఇరిటేట్ అయిపోతావు నీ వాయిస్ అలాంటిది కొంతమంది ఇమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతారు కొంతమంది కంట్రోల్ చేసుకోలేరు నేను అమ్మ స్థానంలో ఉన్నాను కాబట్టి నేను అర్థం చేసుకోగలుగుతాను నీ దగ్గరకు వచ్చి మరి మిగతా పార్టిసిపెంట్స్ సాక్ష్యంగా ఉన్నారు తల్లి ఈ రోజులో ఏంటంటే నువ్వు నా మీద ఎలిగేషన్స్ వేసావు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు ఉంది కదా అన్ఫార్చునేట్లీ ఫార్చునేట్లీ వాట్ ఇట్ నుండి సో వాళ్ళందరి మధ్యలో నీకే చెప్పాను వచ్చి ప్రవస్తి క్లిక్ నడుస్తున్నప్పుడు నువ్వు దాన్ని బేస్ చేసుకుని పాడుతున్నావు మృదంగం అటు ఇటు అయినా కూడా నువ్వు అప్సెట్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా నువ్వు ఎలా పాడావనేది అనేది నాకు తెలుసు మా అందరికీ అర్థమైంది అక్కడ కొంచెం మృదంగం నేను ఏదో ఇబ్బంది పెట్టినట్లుంది అని నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడాను అది నువ్వు మర్చిపోయామేమో కానీ నేను మిగతా పార్టిసిపెంట్స్ అందరూ ఏంటో గుర్తుపెట్టుకున్నారు మరి అండ్ ఇంకో విషయం ఈ సిరీస్ సంబంధించి మాట్లాడుకుందాము నువ్వు గాయత్రి గాయత్రి ఫేవరెటిజం శ్రీలలిత ఇంకోళ్ళు ఇంకోళ్ళు అని రకరకాల పేర్లు తీస్తున్నావు నాకు అదేంటో అర్థం కావట్లేదు కానీ వీళ్ళెవరూ మ్యాంగో మ్యూజిక్లో పాడలేదమ్మా నువ్వు తప్ప నేను నిన్నే ఎందుకు పిలిచాను వీడియో చేయడానికి నిహాల్ గారు నీ గారు అష్టలక్ష్మి స్తోత్రం చేసినప్పుడు నేను వెనకాల కోరస్ ప్యాచ్లో నువ్వు పాడావు గుర్తుందా నీకు రికార్డ్ చేశావు చేసినప్పుడు వీడియో షూట్ చేసే టైంలో నేను ఒక్కదాన్ని షూట్ చేయొచ్చు తల్లి నువ్వు బాడీ షెమింగ్ బాడీ షెమింగ్ అని మాట్లాడుతున్నావు కదా నేను వేరే ఎవరినో నలుగురిని నా వెనకాల కూర్చోపెట్టుకుని చేయచ్చమ్మా నేను పర్టికులర్గా పిలిచాను ఇంటికి పాపో ఒంటరిగా నువ్వు మీ అమ్మగారు వెళ్తారు అయ్యో లేదు అలా కాదు అని చెప్పి మా వాళ్ళు ఏదో ఏర్పాట్లు చేసి దగ్గరుండి పంపించారు నీకు ఇవన్నీ మర్చిపోతే ఎలా తల్లి నువ్వు తప్పు కదా కిరణ్ గారు పెళ్లి గురించి అందులో కచేరీ గురించి మాట్లాడారు అని చెప్పి నువ్వు ఒక యూనో రెవల్యూషనరీ స్టేట్మెంట్స్ ఏవో పాస్ చేసావు కదా పెళ్లిళ్లలో నేను కూడా పాడతాను ఓకే మొన్న రీసెంట్ గా ఈ రోజు ఇండియాలోనే టాప్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన అనిరుద్ కూడా ఆ పెళ్లిలో పాడారమ్మా ఆయన ఒపీనియన్ ఆయన చెప్పారు నేను ఇప్పటివరకు పెళ్లి కచేరీలు ఎందుకు చేయలేదంటే అని వరల్డ్ మ్యూజిక్ డే సందర్భంగా ఒక గొప్ప సంగీత దర్శకుడు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే నీలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మూలంగా అది నిన్నే అంటున్నారు అని అనుకొని అది నువ్వు ఓన్ చేసుకోవడం తప్పక తల్లి అసలు ఎవరైనా ఫీల్ అవ్వాలి అంటే ఫస్ట్ నేను ఫీల్ అవ్వాలి నా ముక్కకి కలిసి నేను మీ అమ్మగారిని నువ్వు అని సంబోధించినందుకు నీకు బాధేసింది అది అసలు సంస్కారమా అని మాట్లాడేవా అమ్మా ఎలిమినేషన్ జరిగిన వెంటనే మీ ఇద్దరు పేర్లు అనౌన్స్ చేసిన తర్వాత ఆవిడ స్టేజ్ దగ్గరకు వచ్చి నీ చేతిలో ఉన్న ట్రోఫీ అసలు ఇది నీ చేతిలో ఉండాల్సిన ట్రోఫీ కాదు ఇచ్చేసేయి అని చాలా ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసి చరణ్ గారి చేతిలో ఉన్నటువంటి మైక్ లాక్కోటానికి ప్రయత్నం చేసి ఆ తర్వాత వెనక్కి వస్తూ నేను అక్కడ కూర్చున్నప్పుడు నీ మూలంగానే నువ్వే మోసగత్తవి ఇలా నా మొహం మీద ఇలా పెట్టి మాట్లాడినప్పుడు అది కరెక్ట్ అనిపించిందమ్మా నీకు నిన్న నమస్కారం పెట్టి ప్లీజ్ అన్నాను అంతే కదమ్మా సో అదంతా చాలా కెమెరాస్లో రికార్డ్ అయింది రహస్య చెప్పేవన్నీ తప్పులు అని ఆ రికార్డింగ్ బయట పెట్టే అవకాశం ఛానల్కి లేకపోలేదు కానీ ఆవేశంలో ఉన్నారు మీ అమ్మగారు నువ్వు చాలా ఎమోషనల్గా ఉన్నారు ఒక ఓటమిని అంగీకరించలేకపోతున్నారు కాబట్టి తర్వాత తీరిక కూర్చొని మాట్లాడదాము అని చెప్పి నువ్వు మీ అమ్మగారు విసురుగా వెళ్ళిపోయారు చాలా ఎమోషనల్గా గా ఉన్నారు చాలా ఆవేశంలో ఉన్నారు మాకు కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు చంద్రబోస్ గారు ముందుగా వెళ్ళిపోయారు ఆయనకు టైం లేదని కీరవాణి గారు నేను చూడలేనని వెళ్ళిపోయారు సునీత గారు నా ఎలిమినేషన్ చూడటం కోసమే కూర్చున్నారు చాలా తప్పు మాట్లాడవమ్మా చాలా చాలా తప్పు మాట్లాడారు ఎవరు ఎలిమినేట్ అయితేనో ఎవరన్నా ఒకళ్ళు జీవితంలో ఓడిపోతేనో సంతోషించేంత నీచమైన క్యారెక్టర్ అది కాదు ఈ మాట నీ మూలంగా ఇవాళ చెప్పుకోవాల్సి వస్తుంది నేను చాలా బాధలు పడ్డాను నేను కష్టాలు పడ్డాను జీవితంలో నాకంటే లోయెస్ట్ పాయింట్ అనుభవించిన వాళ్ళు నా తోటి కళాకారుల్లో ఎవరూ లేరని నేను ఈరోజు చెప్తాను అలాంటి నేను ఒకళ్ళ ఓటమి నేను ఒకళ్ళు ఏడుస్తుంటే చూసి సంతోషించే రకాన్ని కాదు ఏడుపు విలువ నాకు తప్ప ఎవరికి తెలియదని నేను ఫీల్ అవుతూ ఉంటాను నాకే బాగా తెలుసమ్మా ఏడుపు అంటే ఏంటో అంటే ఏంటో జీవితం అంటే ఏంటో ఇవన్నీ మీ అందరికంటే ఎక్కువ నాకే తెలుసు ఓకే నేను టెక్నీషియన్స్ ని చాలా అవమానిస్తాను చాలా అగౌరవపరుస్తాను అని చెప్పి ఫస్ట్ టైం నేను అలిగేషన్ అనే మాట వాడుతున్నానమ్మా సో అది కూడా నువ్వు మాట్లాడటం జరిగింది ఏ టెక్నీషియన్ ఒక్కసారి ఒక్క వీడియో బైక్ తీసుకుని దయచేసి రిలీజ్ చేయను ఓకే నేను మనకి స్నాక్స్ ఇస్తారు చూడు ఆయన్ని కూడా మీరు అని అంటానమ్మా అండ్ ఆ వేళ నువ్వు ఎలిమినేట్ అవుతావో ఇంకెవరు ఎలిమినేట్ అవుతారో అసలు ఎలిమినేషన్ గురించి కాకుండా షెడ్యూల్ అయిపోతుంది కదా అని చెప్పి అందరికీ సెట్లో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టించడమో లేకపోతే ఒకరోజు నేను ఇంకొక రోజు కిరాణి గారు ఇంకో రోజు అనీలో ఇలా చేయటం అనేది అది ఒక టీంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయమ్మా నువ్వు కూడా నేను పెట్టిన పేస్ట్రీ తిన్నావు మరి మరి బయటికి వెళ్ళి అదేంటో నేను ఎలిమినేట్ అయిపోయినందుకే సునీత గారు పార్టీ ఇచ్చారు అందరికీ మాట్లాడుతున్నావు ఐ సీరియస్లీ డోంట్ అండర్స్టాండ్ దిస్ నువ్వు ఒకదాన్ని ఇంకో దానికే ఆపాదించి ఫ్యాబ్రికేట్ చేస్తున్నటువంటి తీరు చూస్తే మాత్రం నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అండ్ ఇది మంచి పద్ధతి కాదు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రవస్తి మీ అమ్మగారమ్మా సునీతకి పిల్లలున్నారు హిరాణి గారికి పిల్లలున్నారు అనిల్ ప్రవీణ వాళ్ళకి పిల్లలు ఉన్నారు నాశనం అయిపోతారు అన్న శాపనార్థాలు కూడా పడాల్సిన పరిస్థితి వచ్చింది మాకు ఫైనల్గా కాంపిటీషన్ అన్నప్పుడు ఓటమి ఉంటుంది గెలుపు ఉంటుంది ఫస్ట్ ప్లేస్లో ఒకళ్ళే ఉంటారు సెకండ్ ప్లేస్ ఉంటుంది థర్డ్ ప్లేస్ ఉంటుంది అలా అని చెప్పి ఈరోజు ఎలిమినేషన్లో నేను ఓడిపోయాను లైఫ్లోనే నేను ఓడిపోయాను నా జీవితం లేదు అని చాలా ఎక్కువగా ఊహించేసుకొని ఓటమిని హుందాగా తీసుకోలేకపోతే లైఫ్లో ఏవీ నేర్చుకోవటానికి బ్రెయిన్ ఆ రకంగా పని చేయదు సీనియర్స్ అంటే రెస్పెక్ట్ ఉండాలి అలాంటి రెస్పెక్ట్తోనే మేము ఇన్నాళ్ళు వాళ్ళు ఒక మాట అన్నా కూడా మా పాటలు పాడించి తీసేసినా కూడా ఇలా ఛానల్స్కి వచ్చి ఎవరూ ఇంటర్వ్యూలు ఇవ్వలేదు అది నేను మా గురువుల దగ్గర నుంచి మేము నేర్చుకునేటువంటి విద్య కాబట్టి ఈ జనరేషన్ అందరూ కూడా దయచేసి చాలా ఓవర్గా రియాక్ట్ అవ్వడం ఓవర్గా సెన్సిటైజ్ చేసి టాపిక్ ని అసలు ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలన్న విషయాన్ని మర్చిపోయి ఇలా బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్తూ పేరెంట్స్ కూడా పిల్లల్ని మంచి మార్గంలో నానా నీకు తెలిసింది తక్కువే తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసే దిశగా మీరు కూడా వాళ్ళతో ఉంటారు అని చెప్పి ఆశిస్తూ ఎందుకంటే తల్లి తండ్రి తర్వాత గురువు ఆ గురువు స్థానంలో మా ముగ్గురిని చూసి మీరు కాంపిటీషన్కి వచ్చారు గెలిచినప్పుడు వచ్చి కాళ్ళకి దండం పెట్టారు ఓడిపోయినప్పుడు ఇలా బయటికి వెళ్ళి మా గురించి నీకేది నచ్చితే అది మాట్లాడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఒక జనరేషన్ జనరేషన్ డేంజర్లో పడేసేటటువంటి ఒక సిచ్యువేషన్ కాబట్టి ఆచి తూచి మాట్లాడండి ఆచి తూచి నిర్ణయం తీసుకోండి ఒకవేళ మేము ఆల్రెడీ సాధించేశాము లైఫ్లో అని అనుకున్నప్పుడు దయచేసి కాంపిటీషన్కి రాకండి కాంపిటీషన్కి వస్తే మీరు మంచి మార్కులు తీసుకోవాల్సి వస్తుంది సలహాలు సూచనలు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆచి తూచి నిర్ణయం తీసుకోండి ఈ కాంపిటీషన్ ద్వారా చాలామంది చాలా మంది ఇది ప్రొఫెషన్ చేసుకొని చాలా ఫ్లరిష్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడటం లేదో అఫ్కోర్స్ ఈరోజు సోషల్ మీడియాలో కింద కామెంట్సే కదా ఇంపార్టెంట్ వాటికి భయపడుతున్నారేమో నాకు తెలియదు బట్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడితే బాగుంటుంది మంచి చేసింది కదా కాంపిటీషన్ మీకు మాట్లాడింది దాని గురించి కూడా ప్రవసి ఇప్పటికి కూడా నేను నీకు చెప్పేది ఒకటే మేమందరూ నీ మంచినే కోరుకుంటాము చిన్నప్పటి నుంచి చేసాం చేసామన్నావు కదా అలాగే ఇప్పుడు కూడా అదే తల్లి హృదయంతో నీకు చెప్తున్నాను నేను నువ్వు ఆవేశంలో ఉన్నావు కొంచెం కూల్గా ఆలోచించి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకొని మంచి గురువు దగ్గర సాధన చేసి మంచి మంచి పాటలు పాడి సంగీత ప్రపంచంలో నీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకుంటామని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే దేన్నైనా ఎవరినైనా ఎవరైనా ఆపేంత కెపాసిటీ ఇక్కడ లేదమ్మా ఎవరు ఎవరిని ఎవరి టాలెంట్ని తొక్కేలేరు ఆపేయలేరు అర్థమైందా దానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ చాలా మంది జీవిత చరిత్రలు ఉన్నాయి వీలైతే నీకు టైం ఉంటే అవన్నీ ఒకసారి చదువు తీరిగ్గా నీకే అర్థమవుతుంది ఓకే ఐ విష్ ఆల్ ద బెస్ట్ అండ్ యా ప్లీజ్ టేక్ కేర్